డ్రైనేజ్ వేయడానికి ప్రారంభించాడు. అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో అంటే డెబ్బై సంవత్సరాల క్రితం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని మనము ఫిఫ్టీ పర్సెంట్ నగర నగర నియోజకవర్గం ఏరియాలో మనం సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నా, ఈయన ఇన్ని వందల కోట్ల ఖర్చు పెట్టి మూడు సంవత్సరాలు పనిచేసి కనెక్షన్స్ ఇవ్వలేకపోయినారు ఒకటి కూడా. సో ఈయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నేనే తెచ్చాను, నేను లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదు అనే పదాన్ని ఆయన మాట్లాడుతున్నారు కదా, అది మొట్టమొదటి తప్పు. ఇకపోతే రెండవది, ఈయన రెండు వేల పదిహేనులో ఈ కేవలం ఈ పబ్లిసిటీ కోసం పనులు చేసినట్టుగా ఈ ఎనిమిది వందల ముప్పై కోట్ల పదకొండు పర్సెంట్ వడ్డీతో చేసినటువంటిదంతా కూడా వృధా చేశారు అన్నదానికి నేను మీతో రెండు విషయాలు చెప్తాను. ఒకటి, ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీని వాటర్ ఫెసిలిటీని ఇవ్వాలా అనుకున్నప్పుడు ఒక ఏరియా తీసుకొని రోడ్ని క్లియర్గా క్లీన్ చేసి వాటర్ పైపులు డ్రైనేజ్ పైపులు వేసి పైన రోడ్డు వేసేస్తుంటే అక్కడికక్కడ కనెక్షన్స్ ఇచ్చేసుకుంటే ఆ ఏరియా కంప్లీట్ అయిపోతుంది. కానీ దానికి ఆయనకి భిన్నంగా ఏం చేస్తున్నారంటే మొదట అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం గాడులు తవ్వించినారు, రోడ్లు బ్లాక్ చేసి పైపులు వేశారు. మళ్ళా కొంతకాలం తర్వాత మళ్ళా రోడ్లు బ్లాక్ చేసి మళ్ళా రోడ్లను కట్ చేసి వాటర్ పైపులు వేసినారు. మళ్ళా కొంతకాలం తర్వాత పూర్తిగా రోడ్లు వేయాలని చెప్పి మొత్తం జేసీబీలు పెట్టి లోడి ఆ పైన రోడ్లు వేయడానికి టార్గెట్లు పెట్టి వేయించినారు హడావిడిగా. అలా వేసేటప్పుడు ఎక్కడైతే మూడోసారి తవ్వారో, ఎప్పుడైతే అప్పుడే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పైపులు వాటర్ పైపులు వేసినారో ఈ వాటర్ పైపులు లాగేసేసి ఆ జేసీబీతో చేసేటప్పుడు తర్వాత ఈ మ్యాన్ హోల్స్ కానీ అదేవిధంగా ఈ ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ అని ఉంటాయి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, అవి ఓపెన్ చేస్తున్నాయి. వీళ్ళు నైట్ టైం జేసీబీతో పనిచేసినప్పుడు ఈ మ్యాన్ హోల్స్ ఈ ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ చాలా దగ్గరలో పూడిపోయినాయి. వాటర్ పైపుల్ని వీళ్ళు జేసీబీతో లాగేయడం వల్ల అవి చాలా వరకు వచ్చేసినాయి. దాని మీద వీళ్ళు రోడ్లు వేసినారు. ఈ విధంగా వేసిన దాని వల్ల వేసుకుంటూ వెళ్ళిపోయినారు. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ను ఒకసారి తవ్వినారు వేసినారు, మళ్ళీ వాటర్ పైపులను ఒకసారి తవ్వినారు వేసినారు, మళ్ళీ పూర్తిగా తవ్వి మళ్ళీ రోడ్లు వేసినారు. ఇక్కడ కూడా ఇంత చేసేటప్పుడు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి కానీ ఇళ్ళకి కనెక్షన్స్ ఇవ్వాలా అన్నది ఆలోచించాల, వాటర్కి కూడా ఇళ్ళకి కనెక్షన్స్ ఇవ్వాలా అన్నది ఆలోచించాల. ఈ పనులు చేసేటప్పటికి కింద పైపులన్నీ డ్యామేజ్ అయ్యి ఈరోజు వాటర్ వదిలితే మున్సిపల్ వాటర్ అంతా కూడా ఈ పైప్ లైన్స్ నుంచి ఎక్కడికక్కడ డ్రైనేజీలో కలిసిపోతూ వాటర్ వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మ్యాన్ హోల్స్, ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ పూడిపోయినాయి. అవి ఎక్కడ ఎన్ని పూడిపోయినాయి కూడా తెలియని పరిస్థితి. ఈ విధంగా అస్తవ్యస్తంగా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఈ పనులు చేసుకోకుండా నిధులు దుర్వినియోగం చేసి సిస్టమేటిక్గా లేకుండా చేశారు. నెక్స్ట్ ఇంకొక పాయింట్ కూడా ఏమంటానంటే, ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ని ఒక కంపెనీకి ఇచ్చారు ఈ కంప్లీట్ చేయమని. వాళ్ళతో మనము కమిట్మెంట్లో హౌస్ కనెక్షన్స్ కూడా ఇవ్వాలి అని చెప్పి పెట్టుకోవాలి.
హౌస్ కనెక్షన్స్ గురించి ప్రస్తావన లేకుండా మీరు కాంట్రాక్ట్కి ఇచ్చుకున్నారు. ఎవరైనా కూడా పేదవాళ్ళు మీరు గమనించండి, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని హౌస్ కనెక్షన్స్ ఇవ్వడానికి సొంత డబ్బులు ఖర్చు పెట్టి కానీ ఎవరైనా వేయించుకునే పరిస్థితి ఉంటుందా? అంటే వాటర్ ఫెసిలిటీ అంటే నీళ్లు తాగాలి కాబట్టి సామాన్యుడు వాటర్ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆ సిస్టమ్ వేసేటప్పుడే ప్రతి ఇంటికి కూడా మనము మన అవకాశం కనుక ఇస్తే ఎక్కడికక్కడ మనకు పనులు అయిపోతాయి. అలా కాకుండా మీరు కంప్లీట్గా వేసేసుకుంటే వేసే కంప్లీట్ పైప్ లైన్స్ వేసేసినప్పుడు ఇళ్ళ కోసం సామాన్యుడు పేదలు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్కి తీసుకొచ్చి కనెక్షన్స్ ఇచ్చుకోవడం, దానికోసం సుమారుగా పది పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టాలన్న పరిస్థితిలో కానీ ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించరు. అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అయిపోతుంది. సో మీరు కాంట్రాక్టుల కోసమే పనిచేసినట్టుండే కానీ ఒక్కొక్క ఏరియాని తీసుకొని పైప్ లైన్లు వేసుకొని ఇళ్ళకి కనెక్షన్స్ ఇచ్చుకుంటూ కనుక సిస్టమ్ రాగలిగినప్పుడు అది సక్సెస్ అయి ఉండేది. ఇది కేవలం పబ్లిసిటీతో ఆయన హడావిడిగా రోడ్లను బ్లాక్ చేస్తూ, రోడ్లను తవ్వుతూ, రోడ్లను వేస్తూ ఈ విధంగా చేసినారే కానీ ఒక పద్ధతి ప్రకారం చేయనందువల్ల ఈ సిస్టమ్ ఫెయిల్ అయింది. ఫెయిల్ కావడమే కాదు, ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు ప్రభుత్వ సాయం లేకుండా లెవెన్ పర్సెంట్ వడ్డీతో తీసుకొచ్చినటువంటిది నెత్తిన పడింది. మీకు ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నాను, ఇందులో వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత పేదల మీద ఇబ్బంది పడకూడదని ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే హడ్కోకి చెల్లించింది. ఆ మిగతాది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే ఇప్పుడు ఈ underground drainage system, water system fail అయిన దాన్ని కూడా మొదట్లో రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది, ఆ తర్వాత ఇప్పుడిప్పుడు అన్ని కంప్లీట్ చేస్తున్నాం. దీన్ని కంప్లీట్ చేయడానికి ఇంకా చాలా పెద్ద ప్రాజెక్ట్ కా అవసరమయ్యే పరిస్థితి ఉంది. దాని మీద ఈ మధ్య అంతా కూడా దీన్ని రివ్యూ చేయించారు, ఈ దీన్ని ఎలా మనం కంప్లీట్ చేయాలా అన్న దాని మీద. అయితే దీనికి ఎక్స్పెండిచర్ కానీ టైం కానీ చాలా తీసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు హడావిడిగా దాన్ని తీసుకోవడం కంటే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇది పూర్తిగా తీసేసి మరలా వేయడమా, లేకపోతే ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనేది ఎక్స్పర్ట్స్ని పెట్టి దాన్ని చూసి దాన్ని కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మీరు ఒక్కసారి చూడండి, ఎంత నిర్లక్ష్యంగా ఆయన చేసినటువంటి పనులు మన మీద ఎంత భారాన్ని మోపాయి. చేస్తే చేశాడు, నేనే అభివృద్ధి చేసినాను, ఇదంతా నాదే, ఫిఫ్టీ పర్సెంట్ ఏరియాని పంతొమ్మిది వందల యాభైలో పూర్తి చేసుకున్న వాళ్ళము ఇప్పుడు ఇంత.